ఈరోజు మనం ఒక చిన్న చిట్కా వైద్యం నేర్చుకుందామా? అందరికీ నమస్కారం. నా పేరు పద్మిని. ఇవాళ నేను గోంద్ కటీరా అనే చిన్న మందు గురించి చెప్తాను, వినండి. బలహీనమైన మోకాళ్లకు, కీళ్లకు మరియు ఎముకలకు పునర్జీవం ఇచ్చే శక్తి గల ఔషధం. కీళ్ళు అంటే రెండు ఎముకలు కలిసే ప్రదేశం కదా. ఉదాహరణకు మోకాళ్ళు తీసుకుందాము. తొడ ఎముక, కాలి ఎముక కలిసే ప్రాంతం. మరి రెండు ఎముకలు కలిసినప్పుడు వాటి మధ్య రాపిడి ఏర్పడదా? రాపిడి ఏర్పడుతుంది కదా. ప్రకృతి చేసిన ఏర్పాటే మృదులాస్థి, దాని చుట్టూ చిక్కటి గుజ్జు లాంటి ద్రవం. ఎముక ఎముక రాపిడి జరగకుండా ఉండేందుకు ఆ ద్రవాన్ని సైనోవియల్ ద్రవం అంటారు. ముప్పై దాటితే సైనోవియల్ ద్రవం క్రమంగా తగ్గటం మొదలవుతుంది. అందుకే నలభై ఏళ్లలో పడ్డ కొంతమంది లేస్తే కూర్చోలేరు, కూర్చుంటే లేవలేరు. కీళ్ళు పట్టేస్తాయి, నొప్పుడ నొప్పి పుడుతుంది. గోంద్ లేదా గోద్ కటీరా అనేది ఒక రకమైన బంక. అస్ట్రాగాలుస్ గుమ్మిఫేర్ అనే చెట్టు నుండి ఈ బంకను సేకరిస్తారు. ఇది ఎక్కువగా గల్ఫ్ ఎడారి ప్రాంతంలో సహజంగా మొ మొలిచే చెట్టు. దీని వినియోగం పట్ల అనేక ప్రయోజనాలు ఉన్నాయి. చూద్దామా ఆ ప్రయోజనాలు ఏమిటో? మోకాళ్ళలో గుజ్జు అంటే కార్టిలేజ్ తగ్గిపోతే వచ్చే నొప్పికి సహజ పరిష్కారం అన్నమాట ఇది. తర్వాత ఏంటంటే శరీరానికి చలిని వేడిని తగ్గించే శక్తివంతమైన శీతల ఔషధం ఒంట్లో వేడిని తగ్గిస్తుంది. థర్డ్ వన్ ఏంటంటే జీర్ణ ప్రక్రియను సాయపడుతుంది, అంటే డైజెషన్కు ఉపయోగపడుతుంది అన్నమాట. దగ్గు జలుబులు లాంటివి తగ్గేందుకు దోహదం చేస్తుంది. దగ్గును జలుబు కూడా తగ్గిస్తుందటండోయ్. ఒంట్లో వాపును తగ్గిస్తుంది. బాడీ ఎక్కడైనా వాచినట్లు అనిపిస్తే దానికి కూడా ఉపయోగపడుతుందా. ఇమ్యూన్ వ్యవస్థను బలోపేతం చేస్తుంది. మన ఇమ్యూనిటీ బూస్టర్ కింద కూడా వాడచ్చు అన్నమాట ఇది. మహిళలకు బహిష్ట సమయంలో కడుపులో నొప్పి వస్తుంది కదండి, ఆ నొప్పి తగ్గించడానికి కూడా ఈ గోంద్ కటోరా ఉపయోగపడుతుంది. యాంటాసిడ్ గుణాలు కలిగి యాంటీ ఏజెంట్గాను క్యాన్సర్ నిరోధకంగాను పనిచేస్తుంది. మానసిక ఒత్తిడిని, ఆందోళనను తగ్గించి బాగా నిద్ర పట్టేలా చేస్తుంది. అన్నిటికీ మించి ఇందులోని పోలీసాకరైడ్స్, గ్లైకోఫోరిక్స్, సపోనిన్స్ సైనోవియల్ ద్రవం బాగా ఉత్పత్తి అయ్యేలా చేసి కీళ్ళ ఆరోగ్యం దోహదపరుస్తుందన్నమాట మనకి. ఇది వాడే విధానం ఏంటో చూద్దాం ఇప్పుడు. ఒక స్పూన్ గోంద్ కటీరా రాత్రి నీటిలో నానబెట్టి ఉదయాన్నే అది జెల్లీలా మారుతుంది. దాన్ని పాలు లే తేనె లేదా గోరువెచ్చని నీటితో కలిపి తాగాలి. ఎప్పుడు వాడాలి? ఇది కూడా మనకి డౌట్ వస్తుంది కదా, ఏ టైంలో వాడాలి అని. రోజు ఉదయం ఖాళీ కడుపుతో తీసుకుంటే మంచి ఫలితం ఇస్తుందన్నమాట. క్రమం తప్పకుండా ముప్పై రోజుల పాటు వాడితే మార్పు స్పష్టంగా కనిపిస్తుంది. ఇటువంటి మరెన్నో విషయాల కోసం మా ఛానల్ని చూస్తూ ఉండండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much.